తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
గం గణపతయే నమః. వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఇది గణేష్ గడ్డ ఆలయం, అంటే రుద్రారం గ్రామము. ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిశారు రెండు వందల ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితం. భౌమవాసరం అంటే మంగళవారము రోజు ఇక్కడ స్వయంభుగా వెలిశారు. సంకష్టహర చతుర్థి రోజు స్వామివారు విశేషంగా అధిక సంఖ్యలో భక్తులు స్వామివారి దర్శనం చేసుకొని వెళ్తారు. ఎవరైతే భక్తితోని అంటే ఇక్కడ ఎక్కువగా కళ్యాణం కానివారు, సంతానం కానివారు, ఎక్కువగా సమస్యలతోని ఎవరైతే బాధపడుతున్నారో వారు సంకష్టహర చతుర్థి రోజు అంటే ఇక్కడ సంకష్టహర చతుర్థి వ్రతం అనేది స్వామివారు విశేషంగా భక్తులు జరుపుకుంటారు. అంటే ఇరవై ఒక్క నెలలు అంటే నెలకొకసారి చతుర్థి రోజు స్వామివారికి కృష్ణపక్ష చతుర్థి రోజు అంటే తృతీయ ఉపరి చతుర్థి రోజు స్వామి విశేషంగా సంకష్టహర చతుర్థి వ్రతము భక్తులు పాల్గొనడం జరుగుతుంది. స్వామి స్వామివారికి భక్తులు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసుకొని తదనంతరము సాయంత్రము ఏడు గంటలకు స్వామివారి వ్రతము జరపబడుతుంది. స్వామివారి వ్రతములో పాల్గొని తొమ్మిది గంటలకు అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకొని వెళ్తారు. ఎవరైతే భక్తులు వారి కోరికలు నెరవేరడానికి మంగళవారం అంటే పదకొండు మంగళాలు కా మంగళవారాలు కానీ పదకొండు ఆదివారాలు కానీ, మంగళవారము కళ్యాణము గురించి సంతానము గురించి ఎక్కువగా సమస్యలు ఉన్నవారు మంగళవారము నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసుకుంటారు. అలాగే ఆదివారము చదువు గురించి ఉద్యోగం గురించి ఆదివారము భక్తులు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసుకొని, ఎవరైతే అంటే నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసుకున్న తర్వాత ఎవరికైతే అంటే ఉద్యోగం కానీ సంతానం గురించి కానీ వాళ్ళు తే అనుకున్న కోరిక నెరవేరుతుందో వారు అన్నదాన కార్యక్రమంలో పాలు పంకు పంచుకోవడం జరుగుతుంది. ఎవరికైతే కోరికలు నిమిత్తము అన్నదానంలో పాలు పంచుకుంటారో వారే అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకోవడం జరుగుతుంది. కనుక వారితోనే ఈ యొక్క భక్తులతోనే అన్నదాన కార్యక్రమము జరపబడుతుంది. కోరికలు ఎన్ని తీరుతాయో అంతమంది అన్నదానంలో పాలు పంచుకుంటున్నారు. ప్రతిరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమము కూడా జరపబడుతుంది. కానీ కనుక ఎవరైతే భక్తులు స్వామివారి దర్శనం చేసుకొని నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాను.
సంగారెడ్డి చాలా బాగుంది.
ఎన్ని సంవత్సరాలు వస్తున్నారు
మేము చాలా ఇయర్స్ నుంచి వస్తున్నాం. ఆ, అనుకున్న కోరికలు నెరవేరుతాయి.
అనుకునేవన్నీ
ఈరోజు మా చింతల్లి బర్త్డే ఉందని చెప్పి వచ్చినాం. ఈరోజు సంకట చతుర్థి కాబట్టి ఇంకా రష్ ఎక్కువ ఉన్నారు. బాగా అయింది దర్శనం అంతా.
మీ పేరు?
ఇక్కడ అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మనం ఒక్కసారి పదకొండు రౌండ్లు తిరిగేసి మళ్ళీ పదకొండు సార్లు వన్ నాట్ ఎయిట్ రౌండ్స్ తిరుగుతామని మొక్కుకోవాలి. సో మనం అనుకునేవన్నీ నిజంగా ఖచ్చితంగా నెరవేరుతాయి అన్నమాట. దేవుడు అయితే చాలా పవర్ఫుల్.
అనుకున్న కోరికలు నెరవేరుస్తాయి. మా మన్మరాలు బర్త్డే కాబట్టి ఈరోజు వచ్చాం.
నమస్కారం అండి.
మేడం, మీరు ఎక్కడ నుండి వచ్చారు టెంపుల్?
మేము షాపూర్ నుండి వచ్చామండి.
షాప్ ఫస్ట్ టైమా?
అవునండి.
ఎలా ఉంది మేడం టెంపుల్?
చాలా బాగుందండి.
ఎలా అనిపిస్తుంది మేడం?
ప్లెజెంట్‌గా అనిపిస్తుంది.
చాలా బాగుంది టెంపుల్ అయితే. చాలా మంచిగా అనిపించింది. చాలా పీస్ఫుల్గా ఉంది.
ఫస్టా?
First time.
ఎట్లా అనిపిస్తుంది టెంపుల్ మీకు చూస్తే?
చాలా పీస్ఫుల్గా చాలా మంచిగా ఉంది. చూస్తే మంచిగా ఉంది.
ఆ,
ఇది మా ఫ్రెండ్ షేర్ చేసి ఇన్స్టాగ్రామ్లో మా ఫ్రెండ్ షేర్ చేసిండు.
మేము నిజాంపేట నుండి వచ్చామండి.
నిజాంపేట.
టెంపుల్ విన్నాము, మొక్కుకుంటే తీరుతుందంటే వచ్చాము, మొక్కుకున్నాము. ఆల్రెడీ అయ్యింది. మా బాబుకి స్కూల్లో సీట్ రావాలనుకుంటే వచ్చింది. మళ్ళీ ఇక్కడ సరౌండింగ్ నియర్ బైయే కదండి, తెలుసు మాకు. బాగుందండి.
ఎగ్జామ్స్ మేడం ఇక్కడ
ఎగ్జాంపుల్స్ అదే మా బాబుకి సీట్ రావాలో అనుకున్నాం, స్కూల్లో వచ్చింది సీటు. వచ్చాం.
మా బాబుకి స్కూల్లో సీట్ రావాలని మొక్కుకున్నాం. ఇట్లా చెప్తే అందరు చెప్తుంటే విన్నాము. అలా వచ్చి మేము కూడా మొక్కుకున్నాము, మా బాబుకి సీట్ వచ్చింది అట్లా.
స్కూల్లో రికమెండేషన్స్ అయినా ఒప్పుకోరు. ఆ స్కూల్లో ఏ రికమెండేషన్ ఇచ్చినా ఒప్పుకోదన్నమాట సీట్ ఇవ్వడానికి.
మేము.
మొక్కుకున్నాము, అయ్యింది. ప్రదక్షిణలు కూడా చేసాము.
ఎన్ని ప్రదేశం మేడం?
మేము ఫస్ట్ వన్ నాట్ ఎయిట్ అని తెలియదు, లెవెనే మొక్కుకున్నాము. ఫైవ్ తిరిగి లెవెన్ మొక్కుకొని వెళ్ళాము. సీట్ వచ్చాక వచ్చి లెవెన్ ప్రదక్షిణలు చేసి వెళ్ళాము.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!